ఇదన్నా
సార్.
మొత్తం విస్తీర్ణం 21 8 సెంట్లు.
అవును సార్.
దీనిలో 3 ఎకరాల 52 సెంట్లు.
సార్.
52 సెంట్లు గవర్నమెంట్కి సీలింగ్కి వదిలేరు.
వదిలేరు సార్.
ఎవరు వదిలేరు? ప్రసాదరావు. ఏం ప్రసాదరావు అయినా? ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు ఈ కలిగిరి మండలంలో జరుగుతున్నాయి. ఈ నెల 6వ తేదీ నుంచి ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కుమ్మరకొండూరు గ్రామంలో ఉదయం, మధ్యాహ్నం నుంచి క్రాకటూరు గ్రామంలో కూడా ఈ రెవెన్యూ సదస్సు అనేటటువంటి జరుగుతుంది. ఈ సదస్సులలో ప్రజలకు అందించేటటువంటి ఆన్లైన్ సర్వీసులు 49 రకాల సర్వీసులు మేము అక్కడ లిస్టు డిస్ప్లే చేస్తున్నాం. ఆ లిస్టులో చూపించినటువంటి 49 సర్వీసులు కూడా యూజర్ ఛార్జెస్ వసూలు చేయకుండా చేయడం అనేటటువంటి జరుగుతుంది. అంతేకాకుండా రెవెన్యూ రికార్డులకు సంబంధించి, రీసర్వేకి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటిపైన అర్జీలు తీసుకొని అవన్నీ కూడా ఆన్లైన్లో నమోదుపరిచి వాటికి SLA period లోపల పరిష్కారాలు చూపి ఆ విధంగా ఎండార్స్మెంట్లు ఇవ్వడం అనేటటువంటి కూడా జరుగుతుంది. కాబట్టి కలిగిరి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మొత్తం మండల టీం మొత్తం వస్తుంది. తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, మండల సర్వేయరు, గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ సర్వేయరు, ఇతర దేవాదాయ వక్ఫ్ బోర్డులకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా ఫారెస్ట్కి సంబంధించినటువంటి అధికారులు అందరూ వస్తారు. కాబట్టి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలియజేసి వాటిని పరిష్కారం చేసుకుని వన్ టైం సెటిల్మెంట్ లాగా ఈ సమస్యల పరిష్కారాన్ని చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ప్రజానీకాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రెవెన్యూ సదస్సు అండి. మేము ఇంతకుముందు దూబగుంట అనే గ్రామం, తెల్లపాడు అనే గ్రామంలో 6వ తేదీన ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించాం. మరి ఈరోజు ఇక్కడ జరుపుతున్నాం కుమ్మరకొండూరు, మధ్యాహ్నం క్రాకుటూరులో జరుపుతాం. మాకు అంత జటిలమైన సమస్యలు అయితే రాలేదు.
దోబగుంట గ్రామంలో వందల ఎకరాలు ఎక్కడో బయట నుంచి ఉన్నటువంటి వాళ్ళు వచ్చి అసైన్మెంట్ భూములు, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించి జామాయిలు వేసుకుని ఉన్నారు అనేటటువంటిది ఒక కంప్లైంట్ వచ్చింది. తెల్లబాడు అనే గ్రామంలో సుమారు 2000 ఎకరాలు అవి గయాళ్ళు, అనాదినం పుంజ గయాళ్ళుగా నమోదైనటువంటి భూముల్ని 30-40 సంవత్సరాలుగా, 50 సంవత్సరాలుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు, బయట నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కలిసి ఆ భూముల్ని కొనుగోలు చేస్తున్నారు. సీక్వెల్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ జరుగున్నాయి. ఇక్కడ కుమ్మరకొండూరులో కూడా ఇదే ఇష్యూ ఉంది. అసలు కలిగిరి మండలంలో ఇది మేజర్ ఇష్యూ, ఈ గయాళ్ళు భూములకు సంబంధించింది. ఇది ఎస్టేట్ గ్రామాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎస్టేట్ సెటిల్మెంటు జరిగిన సందర్భంగా ఏవైతే ప్రభుత్వ భూములుగా నిర్ధారించబడి గయాಳುగా నమోదు చేయబడ్డాయో వాటిని గతంలో రిజిస్ట్రేషన్ కూడా అలౌ చేశారు. వాటిలో కొన్ని భూములు 22A1 నిషేధిత జాబితాలో కూడా పెట్టలేదు. ఈ పరిస్థితులను అనుకూలంగా చేసుకుని ఎక్కడెక్కడి నుంచో వచ్చి భూములు కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ గయాళు భూమి అంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి చట్టాల ప్రకారం ప్రభుత్వ భూమి అవుతుంది కాబట్టి దాన్ని మేము ప్రభుత్వ భూమిగానే పరిగణిస్తాం. దీనిపైన ఏదైనా చట్టం చేస్తే ఆ చట్టం ప్రకారం మేము లోబడి పనిచేయాల్సి ఉంటుంది తప్ప గయాళు భూముల పైన నిర్ణయాలు తీసుకునే అధికారం తహసీల్దార్కి గారికి లేవు అని సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం.